హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఇన్స్టెంట్ mini papad, అది చిన్న అప్పడాలు ఎలా చేయాలో చూపించేద్దామని వచ్చేసాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎండతో పనే లేదు, కష్టం అస్సలు లేదు. చాలా సులువుగా చాలా ఈజీగా ఎంతో హ్యాపీగా చేసేసుకోవచ్చండి. సాంబార్తో కానీ, దాల్తో కానీ, పెరుగుతో కానీ, రసంతో కానీ హ్యాపీగా తినేయొచ్చు. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరి నాకు ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చూడండి ఒకసారి ఎంత క్రంచీగా వచ్చిందో, క్రిస్పీగా క్రంచీగా భలే ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇదిగోండి, ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇదిగోండి, జల్లించిన గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతోని మైదాని తీసుకోవాలి. మైదా కూడా జల్లించి తీసుకోవాలి, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటాయి కదా. తర్వాత రెండు స్పూన్ల వరకు గోధుమ రవ్వని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న స్పూన్తోని రెండు స్పూన్ల వరకు గోధుమ రవ్వని తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఘీని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, చాలా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కలోంజీ అంటారు కదండి, ఇదిగోండి ఈ ఆనియన్ సీడ్స్ కూడా అంటారు, ఇది కూడా కొద్దిగా వేసేయాలి. తర్వాత వాము, వాము వేస్తేనే పాపడ్ అనేది బాగుంటుంది కదా. ఇలా నలిపి వేసుకుంటేనే ఎప్పుడైనా మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, గోరువెచ్చటి వాటర్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ముద్దలా, చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా మరీ మెత్తగా అయితే బాగోదు. తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఇలా మూత పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. చూసారా, చపాతీ కర్రతోనే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోక్తోని ఇలా కన్నాలు పెట్టాలి. లేకపోతే పూరీలా పొంగిపోతే ఇవి అప్పడాలు ఎలా అవుతాయి? సో ఇలా చేసిన తర్వాత చూడండి, చిన్న గ్లాస్తో కానీ కప్తో కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవి జాగ్రత్తగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. గళ్ళు గళ్ళుమని భలే సౌండ్ వస్తుందండి. చూసారా, papad, mini papad, instant papad ready అయిపోయింది. రెసిపీ నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.